ఫ్రీ బస్సు పథకం ఆడవారికి బహుమతి అన్నట్లుగా ప్రారంభమైంది. కానీ ఈ పథకం వెనక ఎవరి కన్నీళ్లు దాగున్నాయో ఎవరైనా ఆలోచించారా? రోజు రోజుకి ఆటో మీద ఆధారపడి జీవించే లక్షల కుటుంబాలు ఇప్పుడు ఆ జీవనోపాధి కోసం పోరాటం చేస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. అందులో రెండున్నర లక్షల మంది హైదరాబాద్ నగరంలోనే జీవనం సాగిస్తున్నారు. కానీ ఈరోజు వారి వాయిస్ ఎవరు వినట్లేదంటున్నారు యూనియన్లు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నేతలు, మాజీ మంత్రులు ఫ్రీ బస్ పథకం వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు అని తీవ్ర ఆరోపణలు చేశారు. ఆటోలలో తిరుగుతూ నిరసనలు కూడా చేపట్టారు. కానీ ఈ ఆరోపణల వెనుక ఉన్న వాస్తవం ఏమిటి? ఆ సంఖ్యలు నిజమేనా? అయితే ఏఐటియుసి వంటి ఆటో యూనియన్లు మాత్రం అంతమంది డ్రైవర్లు ప్రాణాలు తీసుకున్నారని చెప్పడం తప్పని, ఫ్రీ బస్సు ప్రభావం ఉందని, ఆత్మహత్యలన్నీ ఆ కారణంతోనే కావని స్పష్టం చేశారు. మరి నిజంగా ఫ్రీ బస్సు పథకం ఆటో డ్రైవర్లపై ఎంత ప్రభావం చూపింది? దానికి సమాధానం కోసం రోడ్ల మీదకి వెళ్తే ఓ ముసలి ఆటో డ్రైవర్ ఏమన్నాడంటే, ముందు రోజుకి ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయల వరకు సంపాదించేవాడిని, కానీ ఇప్పుడు మూడు వందలు దాటినా గొప్పే, ఇంధనం ధరలు పెరిగాయి, కస్టమర్లు తగ్గిపోయారు అని అన్నాడు. మరో యువ డ్రైవర్ అయితే, మేము మహిళలకు ఫ్రీ బస్సులు రావద్దని చెప్పడం లేదు, కానీ మేము బ్రతకడానికి కొంత సపోర్ట్ కావాలి అని అన్నాడు. రేవంత్ సార్, ఇది వింటున్నారా? ఇది ఒక్క హైదరాబాద్లోనే కాదు, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, సిద్దిపేట ప్రతి చోట ఇదే పరిస్థితి. ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఎక్కడా అని ఆటో డ్రైవర్లు ప్రశ్నిస్తున్నారు. ప్రతి ఏడాది ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఆర్థిక సహాయం ఇస్తామని రెండేళ్లు అవుతున్నా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ మాట, ఆ హామీ కాగితాలకే పరిమితం అయిపోయిందని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆటో డ్రైవర్లకు హామీ ఇచ్చి దాన్ని నెరవేర్చారు కూడా. అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ పరిశీలనలోనే ఉందని చెబుతుంది. కానీ ఆటో డ్రైవర్లకు మాత్రం రోజు ఆటో ట్యాంక్ ఫుల్ చేయడం, ఇంట్లోకి కూరగాయలు, పిల్లలకి స్కూల్ ఫీజులు, ఇలా రోజువారీ ఖర్చులకు డబ్బులు సరిపోక నానా అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వ వర్గాలు ఏమన్నారంటే, ఫ్రీ బస్సు పథకం వల్ల ఆటో డ్రైవర్లపై ప్రభావం ఉందని మేము గమనిస్తున్నాం, వారి కోసం కొత్త పథకాలు రూపొందిస్తున్నామని చెబుతున్నారు. Auto refinance subsidy, insurance coverage లేదా డ్రైవర్ వెల్ఫేర్ ఫండ్ వంటి ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయట. కానీ డ్రైవర్లు మాత్రం మాకు పథకాలు కాదు, ఆచరణ కావాలి అని అంటున్నారు. ప్రభుత్వం మారినా వాహనం మాత్రం మారదు, ఆటో ఒక్కటే. కానీ దానిని నడిపే మనిషి జీవితం మాత్రం ఇంధనం కోల్పోతుంది.
ప్రతి ఉదయం సూర్యోదయంతో లేచి రోడ్లపైకి వచ్చే డ్రైవర్కు రోజుకు ఐదు వందల రూపాయలు కూడా రాకపోతే అది ఆర్థిక సమస్య కాదు, అది జీవన పోరాటమే అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుతుందా? ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్ల జీవితాల్లో ఏర్పడిన ఇబ్బందులను తగ్గించే చర్యలు తీసుకుంటుందా? లేక ఈ వృత్తి కూడా చరిత్రకే పరిమితం అవుతుందా? చూడాలి. ఇది ఒక్క ఆటో డ్రైవర్ కథ కాదు, ఇది ఒక రాష్ట్ర ఆత్మ గౌరవం కథ. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రియల్ పబ్లిక్ ఇష్యూస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.